Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే మనకు డిక్లేర్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా గ్రూప్ 2 are group 3 ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు స్టార్టింగ్లోనే ఒక వెబ్ నోట్ అయితే చూడవచ్చు. షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ గ్రూప్ 2 అని చెప్పేసి ఇక్కడ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. గ్రూప్ 2 సర్వీసెస్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్కి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు వెబ్ నోట్ అయితే కనబడుతుంది. మనకు గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించినటువంటి వెబ్ నోటు. సో దీనిలో మనకు 4 పేపర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి అటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఎగ్జామ్స్ వచ్చేసి మనకు December 15th నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇక్కడ paper 1 general studies and general ఎబిలిటీస్కి సంబంధించి పేపర్ 1 వచ్చేసి మనకు సో 15th/12/2024 morning 10 AM నుంచి 12:30 PM వరకు అయితే ఉండబోతుంది. అయితే మనకి ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్ ఎగ్జామ్ టైమింగ్స్ అయితే ఇక్కడ కొంచెం చేంజ్ చేసినట్టయితే కనబడుతుంది. పేపర్ 2 కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అదే 15th రోజున మనకు మధ్యాహ్నం 3 PM నుంచి 5:30 PM మధ్య అయితే కండక్ట్ చేయబోతున్నారు. మనకు అంతకుముందు 2:30కి ఆర్ 2కు స్టార్ట్ అయ్యేది ఎగ్జామ్, కాకపోతే ఇప్పుడు 3 PMకి మనకు సెకండ్ పేపర్ అయితే స్టార్ట్ కాబోతుంది. అంటే ఒక రోజు మనకు రెండు పేపర్స్ ఉంటాయి కదా, దానిలో మనకు మధ్యాహ్నం కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్ 3 PMకి స్టార్ట్ అవుతుంది, 5:30కి అయితే ఎండ్ అవుతుంది. ఇక నెక్స్ట్ పేపర్ 3కి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఎకానమీ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి ఎకానమీ పేపర్ వచ్చేసి థర్డ్ పేపర్ వచ్చేసి 16th రోజు ఉంటుంది. 16th morning 10 AM to 12:30 PM వరకు ఫస్ట్ మనకు ఈరోజు పేపర్ 3 ఉంటుంది. అదేవిధంగా అదే రోజు మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో 3 PM నుంచి 5:30 PM వరకు paper 4 Telangana movement and state formation సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్లు మనకు TGPSC అయితే ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఇవి మనకు సో గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించినటువంటి డేట్స్. అంతకుముందే మనకు గ్రూప్ 2 పోస్ట్ పోన్ అయినప్పుడే డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి మనకు TGPSC అయితే చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం మనకు December 15th and 16thలో గ్రూప్ 2కు సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. అయితే అభ్యర్థులు గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారు, సీరియస్గా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించేటువంటి ప్రయత్నం చేయండి. సో మనం గ్రూప్ 2కు అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటి తీసుకొచ్చాం. జస్ట్ దీన్ని 249 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా చేర్చాం. అండ్ దాంతోపాటుగా గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇది 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. దీనిలో మీకు ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది, దాంతోపాటుగా మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, అంటే టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఇంకా అవే కాకుండా ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు and PC police constable and SI పోస్టులకు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా జస్ట్ 249 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా అవి కాకుండా సబ్జెక్ట్ వైజ్ కూడా టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.